దేవుడు
అది చేస్తారు పని.
అది పంతులు ఉంటారు కదా.
ఆడు ఈ పక్క ఆ పక్క అక్కడ నీళ్ళు
హాయ్ ఫ్రెండ్స్, సో నేను వచ్చేసి ఒక శారీతో రెండు అయితే ఫ్రాక్స్ అయితే కుట్టాను.
ఇంట్లో ఏముంటాడు.
రాధాకృష్ణ
సో తల్లి కొడుకు మాట, ఎలా ఉన్నాయో చెప్పండి,
ఇస్తున్నారు ఒకటి.
రాధాకృష్ణ
చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, కనిపిస్తుంది కదా మీకు? కనిపిస్తుందా?
ఆడ చేస్తాడు, ఆడ చేసుకుంటాం. అక్కడ ఉన్నాడు
ఓకే,
అక్కడ
ఇదిగోండి ఫ్రెండ్స్, రెండు అయితే కుట్టాను.
ఏదో ఉన్నారు ఫ్యాక్టరీ దాన్ని కేక్
ఇదిగోండి, ఈ మోడల్ అయితే పెట్టాను. ఇక్కడ హ్యాండ్స్ కొంచెం బొట్టు పెట్టాను. ఇక్కడ వచ్చేసి ఇదండి,
వాసాన్ని ఎల్లు
ఏంటా?
ఇది వచ్చేసి స్క్వేర్ నెక్ అన్నమాట.
ఎక్కడో చేస్తాను జాబ్ వాసాన్ని ఎల్లు
అవును.
మోడల్ అయితే కుట్టాను.
సోనాడు అంట. ఇప్పుడు ఇక్కడ రాధాకృష్ణ సోనాడు అంట.
సో ఇది వచ్చేసి ఇదిగోండి, బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా
అది మన ఎక్కడ గ్యాస్ లీక్ అయిపోతే ఒళ్ళే కాలిపోయింది.
ఉందే
పెట్టాను, పాట్ నెక్ లాగా కొంచెం
ఒళ్ళే కాలిపోయింది.
ఏమి ఏది యాక్సిడెంట్, కరెంట్ యాక్సిడెంట్, ఫైర్ accident తీసుకొచ్చారా?
ఇలా వస్తుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, బాగుంది కదా. ఇది ఫ్రంట్
అవును.
2 లేయర్స్ కుట్టాను.
మన రమణాని కొడుకు మేనమామ కొడుకు ఇచ్చారు.
సో ఇదొకటి ఉంది కదా,
అవును.
ఇంట్లో చిన్నాన్న ఉన్నాడు రమణాని ఏంటో
ఇదొకటి
అవును.
సేమ్ ఇద్దరికి, అమ్మకి పాపకి, ఆ పాపకి ఇద్దరికి
అది తెలియజెప్పాలి. ఆడు
ఉన్నాడా చిన్న?
కుట్టాను అనమాట. సో ఇదిగోండి పాప, ఈ పాపకు ఒక 6 సంవత్సరాలు 5 సంవత్సరాలు ఉంటుంది.
దాంట్లో
చావలేదా?
సో అలా కుట్టాను, సేమ్ ఇలాగే కుట్టాను. సో వచ్చేసి ఇక్కడ కూడా అంతే ఇక్కడ పెట్టాను. వెనక్కి కూడా వచ్చేసి పాట్ నెక్ పెట్టాను, చూసారా. సో ఇలాగా ఈ కటింగ్ అయితే నెక్స్ట్ వీడియోలో పెడతాను మీకు వీడియోలో. సో ఇది వచ్చేసింది. సో రెండు చూపిస్తాను,
2 సంవత్సరాలు
రెండు చూసారా
2 ఏళ్ళు 3 ఏళ్ళు.
ఎలా కుట్టుకోవాలి వీడియోలో.
తీసుకున్నా
సో ఇదిగోండి ఫ్రెండ్స్, కనిపిస్తుంది కదా, ఇద్దరికి కుట్టాను కదా.
హరికృష్ణ ఆడి ద్వారా
సో ఇది వచ్చేసి ఇవి అయిపోయాయి.
షోరూంలో అది ఉంటుందా, దాని ద్వారా తీసుకున్నాను.
సో నెక్స్ట్ ఇంకోటి చూపిస్తాను, బెల్ హ్యాండ్స్ అయితే కుట్టాను. సో
ఇక్కడికి వచ్చి బండి అలవాటు అయిపోయింది.
ఇదిగోండి వచ్చేసి, ఇది వచ్చేసి శారీ మాట. ఈ శారీ వచ్చేసి
పెట్టుకున్నా పని.
బ్యాక్ సైడ్
మొన్న
ఇది వచ్చేసి 7th class పాపకి. సో పాప కొంచెం లావుగా ఉంటుంది. సో వచ్చేసి చూడండి, ఇదిగోండి తనకు వచ్చేసరికి లాంగ్ కిందకే ఉంటుంది.
పెద్దోడికో బండి, చిన్నోడికో బండి.
సో ఇక్కడికి వచ్చేసరికి బెల్ హ్యాండ్స్ పెట్టాను.
అవును.
ఇక్కడ వచ్చేసరికి లోపల ఇదిగోండి లైనింగ్ కూడా వేసాను.
ఒక బండి అందరికీ.
హ్యాండ్స్ పైకి వచ్చిన మనకి కరెక్ట్గా వస్తాయి. అంటే ఇంకా ఇక్కడ జిగ్జాగ్ చేయలేదు, జిగ్జాగ్ చేయించాలంటే. సో కిందకు వచ్చేసరికి ఈ బార్డరు ఇది చూసారా, ఇక్కడ ఇది ఇవ్వడం వల్ల నేను ఈ కిందకేమో అంబ్రిల్లా కటింగ్ పెడదాం అనుకున్నాను, కానీ ఈ బార్డర్ ఇచ్చారు కదా బాగోదనేసి ఇంకా ఇలా పెట్టేసాను, ఇలాగా పెట్టాను.
కంపెనీ బస్సు.
ఈ క్లాత్ వచ్చేసరికి వేరేగా వేసాను అనమాట. ఇది వచ్చేసరికి ఇది కస్టమర్లు నా దగ్గర తీసుకున్నారు ఫ్రెండ్స్, నా దగ్గర తీసుకొని ఇది వచ్చేసరికి నేనే కుట్టాను. సో వాళ్ళకి సైజ్ అయితే తీసుకున్నాను, పాపకి తీసుకొని ఇది వచ్చేసరికి ఇలా కుట్టాము, మన దగ్గర తీసుకున్నారు. ఈ క్లాత్ వచ్చేసరికి అమ్ముతారు కదా, మీకు తెలుసు కదా, మ్యాచింగ్ సెంటర్లో ఇలాంటిది అమ్ముతారు. ఈ క్లాత్ వచ్చేసరికి సిల్వర్ కలర్. సో శారీ వచ్చేసరికి ఇదిగోండి, ఈ శారీ అంతా కాదు, శారీ 200. శారీ వచ్చేసరికి బెల్ హ్యాండ్స్ కొంచెం మిగిలింది, ఎక్కువ మిగలలేదు. ఇది వచ్చేసరికి శారీ అయితే ఇదనమాట.
ట్రైన్ వాళ్ళు
సో ఇంకొచ్చేసరికి ఇవి ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఇవి ఎలాగా ఒక చీరతో తల్లి పిల్లకి ఎలాగయ్యాయి అంటే, చీర అయితే ఇద్దరికి కిందకైతే సరిపోయింది. సో పైకి వచ్చేసరికి వాళ్ళు వేరేగా ముక్కలు ఇచ్చారు, వేరేగా ఇచ్చారు ఫ్రెండ్స్ ఇవి. సో ఈ చిన్న పాపకు వచ్చేసరికి చూడండి, ఇదిగోండి ఇది ఎలాగేసాను, ఇక్కడ ఇది వేరేగా వేసాను.
దానికి అంటే వెళ్ళు అలా వెళ్ళొచ్చి వెంటనే మన
సో ఇదిగోండి ఇలాగేసి చీరలోనే ముక్కేమో ఇలాగేమో కుట్టానమాట.
కూకుండా అసలు పెట్టాను.
ఇది కూడా వచ్చేసి ఇది కూడా ఇది వేరేగా ఇచ్చారు, అది మామిడి పువ్వులు ఉన్నాయి. దీని మీద వచ్చేసరికి ఇది వేరేగా ఇచ్చారు
ఇదే మనిషిని కాదు లేదా మూలపడేది మనిషిని కావాలి.
చూసారా. సో ఇది వేరేగా ఇచ్చారు అనమాట.
అలా అది
సో ఇది వేరేగా ఇవ్వడం వల్ల
బుర్రే పని చేయదు.
మనకేమో ఇది వచ్చింది. ఇక్కడ వెనక్కి పాట్ బ్యాక్లో పెడితే కొంచెం బాగుంటుంది, ఇంకా ఉంటుందని ఇలాగైతే కుట్టాను.
అదే అది వేరు, ఓన్లీ గ్రౌండ్ పడుకుంటాం.
ఇక్కడ వచ్చేసరికి ఫ్రిల్స్ కట్ అయితే కుట్టాను అనమాట. ఇది క్లాత్ వేరేగా ఇచ్చారు చూసారా, వేరేగా ఇచ్చారు కాబట్టి ఒక చీర రెండు అయ్యింది అనమాట.
పడప్పుడు పడుకుంటాం. పడప్పుడు భోజనం భోజనం భోజనం
లేకపోతే ఒక చీర ఒకటే అవుతుంది, ఎక్కువ అవుతుంది ఫ్రెండ్స్.
అవును. ఆ నిద్ర నిద్ర పడుకుంటాం.
ఇంకొచ్చేసరికి చిన్నది కొంచెం చున్నీలా మిగిలిందన్నమాట పాపకి. ఇదిగోండి ఇంకా చున్నీ కూడా మిగిలింది. సో పైట అంచులోని చీరల పైట అంచులు వచ్చేసి ఇలాగ వస్తుందన్నమాట పాపకి.
అది ముందు రాలేదు లేకపోతే నేను కూడా ముందు రాకుండా మాట్లాడాను.
ఇలా కుట్టేసి ఇక్కడ అంటే ఇక్కడ స్టెప్ జస్ట్ ఇలా పెట్టుకొని వడ్డానం పెడతానన్నారు.
సెంటర్ కొట్టుకుంటే అలా మాట్లాడారు మన ఫీల్డ్లో
వాళ్ళ మమ్మీ అయితే ఉంచమని చెప్పారు కాబట్టి మనం చీరలో అయితే రైతులు ఉంచాము,
ఏ సెంటర్ ఇదే?
రాజా సెంటర్.
సెంటర్.
వేసుకుంటారు. ఇలా చున్నీలాగా వేసుకొని వడ్డానం పెడతాం. పిల్లలకి ఉంచుకుంటే చాలా బాగా వస్తుంది. అదనమాట ఇంకొచ్చేసరికి ఈరోజు కుట్టినవన్నీ చూపిస్తాను
రంభా ఊర్వశులు
పెద్ద కోటి
అనమాట. అంటే ఇవి నేను మొన్న కుట్టానమాట ఇవి. ఇంకా నా పనులు తేల్చుకుంటా ఒక్కొక్కటి కుడుతూ ఉంటాను.
నాకేమో రేటు తెలుసు కదా, శంకర గుణాన్ని.
ఒక రోజులో అయితే ఇవి కుట్టలేదు రండి.
ఏంటి గుణం కాదని డబ్బు అని
సో ఇది వచ్చేసరికి ఆ రెండు కుట్టిన తర్వాత మరుసటి రోజు ఇది కుట్టాను. తర్వాత మోడల్ బ్లౌజ్లో ఒకటి కుట్టాను, అవి వెళ్ళిపోయి.
ఆ పెట్టని సమానం చేసుకుంటాడు పని.
సో ఇది వచ్చేసరికి వీడియోలో పెట్టాను.
కాదు ముందు ఏమి అన్ని పనికి మనలో చేయి.
సో ఇదిగోండి, ఈ బ్లౌజ్ వచ్చేసరికి నాదేమాట.
మరి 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 అప్పుడు ఆవిడ శంకర బాబు
శంకరగారు ఆడుతున్నాము
సో పైపింగ్ వేసుకొని జస్ట్ రౌండ్ పెట్టుకొని ఇలా కుట్టాను.
పోయింది ఒక మాదిరిగా అంటే ఫిక్స్
ఇంకా దీనికి హ్యాండ్ వర్క్ వచ్చేసి అవ్వలేదు అనమాట.
వ్యక్తి మంచివాడు.
సో ఇవి ప్రస్తుతానికి మన షాప్లో కుట్టిన బట్టలు అయితే.
అది పబ్లిక్ అయిపోయింది. మనిషి ఆ ధైర్యం చేసి ఆ దేవత లేదు.
ఇంకా వచ్చేసరికి ఇందులో శారీస్ అవి ఉన్నాయన్నమాట పైన, ఇంకా అవన్నీ
డబ్బులు లేదు
ఎంత అక్కడే ఆడే
ఉన్నాయి ఫ్రెండ్స్
బాబు
అదనమాట. ఇంకొన్నాయి, అవి కూడా కుట్టేసిన తర్వాత మీకు చూపిస్తాను.
ఇక్కడ ఉన్నది యథార్థ ఇది ఏం లేదు, తప్పే లేదు, ఎవరో కనిపిస్తారు ఏదో మొత్తం అది ధైర్యం చేశారు.
ఓకేనా ఫ్రెండ్స్?
మనుషులు మంచివాడు.
ఇంకా మన కస్టమర్లు ఒకసారి మోడల్కి ఎన్ని చీరలు తెచ్చారో చూపిస్తాను.
మర్యాద
ఇంకో భార్య తాగుతుంటావా చదవా ఏడాది
దూరం నుంచి వచ్చాయి మీకు చూపిస్తాను, అవి కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. ఇవన్నీ పక్కన పెట్టేద్దాము.
ఏమన్నా
ఇంకొచ్చేసరికి కస్టమర్లు రమ్మన్నారు వాళ్ళు.
మిరపకాయలు మిరపకాయలు ప్రభ ఏమైనా పడుతుంది, ప్రభకి ఏమైనా పడుతుంది, ప్రభకి మిరపకాయ మిరపుతుంది.
ఏదో అదే అన్నా.
ఆ మనవాడు పెద్ద ఉంది అడిగాను నేను.
ఇవన్నీ కనిపించు పెట్టేస్తాను నేను.
ఒకరు రామారమ్మ వస్తే వెళ్తే
సో ఇంకొకటి వచ్చేసి ఇది బోట్ నెక్ కుట్ట అనమాట.
పెద్ద ఉంది చిన్నదాయి
సో ఈ బ్లౌజ్ అయితే కటింగ్ చేస్తాను, వీడియో తర్వాత చూడండి.
చిన్నదాయి అలానే వీడు కాదు
ఇది బోట్ నెక్ కుట్టాలి. సో ఇది కూడా బోట్ నెక్ కుట్టాలి ఫ్రెండ్స్.
మర్యాద వెళ్ళినారు.
ఇదే కదా
ఎవరు వెళ్ళినారంటే
ఒకసారి చూసారా, వాళ్ళు కొనుక్కున్నారు.
కొడుకు వెళ్ళినాడు. అయితే 18 సంవత్సరాలు 18 సంవత్సరాలు అంటే పిల్లలు బాగుండదు.
ఇది వచ్చేసరికి బ్యాక్ సైడ్ ఇవ్వండి, నెక్ ఇలా వచ్చింది. గాగ్రా మీదకి కొనుక్కున్నారు అనమాట. దీనికి హ్యాండ్స్ కుట్టడానికి అయితే ఇచ్చారు.
సెకండ్
ఇది ఇదనమాట.
పేదరాజు
మనవాడు
కొడుకు కొడుకు కదా
ఇదో నాది.
మొదలు పెళ్ళైందా మరి? పెళ్ళైతే పేదరాజు మనవాడు చెప్పలేదు, జరిగింది అన్నారు.
సో ఇది వచ్చేసరికి బోట్ నెక్, దీని సైజు కుట్టాలి.
ఆడే
ఇవన్నీ పక్కన పెట్టేసిన తర్వాత
ఆడికైతే ఏడాది ఊరు ఆడికేసినాడు.
ఇదిగోండి, ఇందులో చీరలు ఉన్నాయి. శారీ కలెక్షన్ కూడా చూడండి ఫ్రెండ్స్. మీకు ఏ చీర నచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి.
శ్రీకాకుళంలోనే బంధువులు కూడా
చీరలు అయితే
మేకల్లోనే చంపాలి అని
ఇదిగోండి,
బాడలు ఈ పెద్దవాడు మా
పాపం చాలా దూరం నుంచి తెచ్చిచ్చారు చీరలన్నీ కుట్టాలి. ఇవన్నీ శ్రీకాకుళం నుంచి వచ్చాయి ఫ్రెండ్స్.
అంత గోడ పోదు.
రణస్థలం శ్రీకాకుళంకి చాలా దూరం, అక్కడి నుంచి తెచ్చి ఇచ్చారు మనకి.
వాళ్ళ
వాళ్ళకి అక్కడ కుదరట్లేదు బ్లౌజెస్ అవి.
బాగుంది,
సో అందుకొచ్చేసరికి మన దగ్గరికి తెచ్చిచ్చారు.
అందం లేదు.
చీరలు చాలా బాగున్నాయి, మీకు చూపిస్తాను చూడండి.
అది జ్ఞానం
సో సారీస్ వచ్చేసి ఇవ్వండి ఫ్రెండ్స్.
వాలంటీర్లు వాలంటీర్లు ఎలా ఉన్నారు?
చూడండి, ఇందులో వచ్చేసరికి కలర్ వచ్చింది.
వాలంటీర్లు ఎలా ఉన్నది?
వాళ్ళ
ఈ కలరు బ్లౌజ్ వస్తుంది.
మొన్న వేసిందే
శారీ అయితే ఈ కలర్ వస్తుంది. బాగుంది కదా,
సరే
నలిగిపోతాయి మళ్ళీ అలాగే పెట్టాను.
గంట చేస్తాం 2 గంటలకి ఇచ్చేస్తా.
ఇది కూడా వచ్చేసి చూపిద్దామని
అవునులే.
2 గంటలకి ఇచ్చేసి 20 గంటలు దరిద్రం.
ఈ టైప్లోనే చూసారా, ఇది బార్డర్ ఎక్కువ వచ్చింది.
ఏం మీ దగ్గరే అందుబాటులో ఉంటుంది.
దీని పళ్ళు వచ్చి ఇదేమో బ్లౌజ్ వచ్చింది.
దూరం వెళ్ళిపోదు.
సో
మా దాకా తీసుకో ఇంటి దగ్గర కదా, దగ్గర కదా మా దాకా
ఈ పక్కన తాతయ్య మాట్లాడుతుంటుంది. ఇది వచ్చేసరికి ఈ సారీ ఇలా పళ్ళు ఇలా పెద్దది వచ్చిందన్నమాట. ఇదేమో ఇలా వచ్చింది. ఇవన్నీ ఇప్పుడు తీయలేదు, కటింగ్ చేయలేదు. కటింగ్ చేసినప్పుడు మీకు వీడియో పెడతాను.
అది చెక్ చేస్తూనే ఉంటారు.
నేను జాగ్రత్త మళ్ళీ మడత పెడతాను.
ఎటు వెళ్ళిపోయినా ఎటు వెళ్ళిపోయినా అడుగుతారు.
ఈ శారీ వచ్చేసరికి గ్రీన్ శారీ, ఇందులో బ్లౌజ్ ఇచ్చారు ఫ్రెండ్స్. నాకైతే ఈ చీర నచ్చింది, చాలా మంచిగా ఉంది కదా గ్రీన్ శారీ. గ్రీన్ శారీ. సో ఈ గ్రీన్ శారీ వచ్చేసి చూడండి, ఇదో పైట నుంచి ఇచ్చారు. మొత్తం శారీ మొత్తం ఇలా గ్రీన్ వచ్చింది అన్నమాట. వచ్చేసరికి చూడండి ఇలా వచ్చిందన్నమాట శారీ. ఇది వచ్చేసరికి ఎన్ని శారీస్ ఇచ్చారు ఇవి మొత్తం 5 చీరలు. ఇంకో చీర కుట్టేసి పంపించాను. సో ఇవేమో ఇచ్చారు ఇంకా 5 చీరలు ఒక డ్రెస్. ఇదేమో ఇది ఒక శారీ మీకు చూపిద్దామని. సో ఇది వచ్చేసి లోపల ఈ కలర్ వచ్చింది, చేతికి వచ్చింది. ఇది పూర్తిగా తీస్తే మడతలకు రావద్ది. చూసారా, బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇచ్చారు, బ్లౌజ్ పీసెస్, బ్లౌజ్ పీస్.
ఇది వచ్చేసరికి అనమాట. సో ఇది వచ్చేసరికి ఇదిగోండి, ఇది చీర వచ్చేసరికి ఇది పైటంచు.
షాప్కి వచ్చారా?
శారీ కలర్ వచ్చేసరికి బ్లూ కలర్ ఫ్రెండ్స్. చూడండి, పైటంచు వచ్చింది. ఇది వచ్చేసరికి బ్లూ కలర్ బాగుంది కదా. చీరలు ఒకసారి తీస్తే మళ్ళీ మడత పెట్టడం కష్టం, అందుకు వచ్చేసరికి పూర్తిగా తీయట్లేదు. బాగున్నాయి శారీస్ అయితే, మీకు నచ్చే లైక్ చేయండి. సో ఇది వచ్చేసరికి డ్రెస్, SK shopping mall. ఇది శ్రీకాకుళంలో ఉందన్నమాట. ఇది వచ్చేసి కాటన్ మెటీరియల్ తీసారు. ఇది ఇందులోనే వచ్చింది ప్యాంట్. ఇది సో ఇది కాటన్ కుట్టాలి, ఇవన్నీ కుట్టాలి ఫ్రెండ్స్. ఇది కొలతలు తీసుకున్నాను. ఏదండి కొలతలు ఇలాగా ఉంటుంది. కొలతలు ఇందులో రాసి పెట్టాను. సో ఈ బ్లౌజ్ వచ్చేసరికి ఇది 4 జాకెట్లు ఒకటి ఇది కుట్టాలి ఫ్రెండ్స్. సారీ, బ్లౌజ్ వచ్చేసరికి ఇందులో వేసుకున్నాం. ఇలాగ రెండు వచ్చేసింది బ్లౌజ్. ఈ బ్లౌజ్ మోడల్ ఇది కుట్టాలి సరే, ఇది పెట్టాలి ఇలా ఇలా పెట్టుకోవాలి. ఇలానే లైనింగ్ గట్టా వేయలేదు. సో ఇలా కుట్టాలి. చీర వచ్చేసరికి చీరలు ఇప్పడమే కష్టం, ఈజీ, కానీ మడత పెట్టడం కష్టం. బాబాయ్ ఇది బార్డర్ కాసరి మడత పెడదాం, ఊడిపోయింది ఇది. సో ఇదిగోండి ఇలా వచ్చింది. అలాగే ఊడిపోయింది కదా, చూపిస్తున్నాను చూడండి. అలా ఊడిపోయింది కాబట్టి చూడండి ఫ్రెండ్స్, చూస్తున్నారా? ఇదనమాట మన చీరల కలెక్షను ఈరోజు షాప్లోని. చీర మడత పెట్టే విధానం చూడండి ఫ్రెండ్స్. అన్నీ కలిపి క్లోజ్ చేసేసి మొత్తం అన్నీ కలిపి వెళ్ళాలి. చీర ఎలా దొరికితే ఇలా మడత పెట్టుకోవాలా. నీట్గా మడత పెట్టాను అదనమాట. మొత్తం మడత పెట్టేసాను నేను. సో మన వీడియో వస్తుంది. సో ఇది ఒక చీర అయిపోయింది ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్. సారీస్.